కోసూరువారిపాలెం గ్రామస్తుల సేవా నిరతి పలువురికి ఆదర్శనీయమని జనసేన పార్టీ యువ నాయకులు మండల వెంకట్రామ్ అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని కోసూరువారిపాలెం గ్రామంలో గ్రామస్తుల సహకారంతో గ్రామ ప్రముఖులు కోసూరు శివనాగమల్లేశ్వరరావు ఆధ్వర్యంలో సమకూర్చిన కుర్చీలను ప్రభుత్వ కార్యాలయాలకు మంగళవారం ఉదయం వెంకట్రామ్ చేతుల మీదుగా అందజేశారు. పంచాయతీ సర్పంచ్ కోసూరు అనుష అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో గ్రామస్తుల సేవా దృక్పథాన్ని వెంకట్రామ్ కొనియాడారు. గ్రామస్తుల సహకారంతో సమకూర్చిన కుర్చీలను గ్రామ పంచాయతీ పరిధిలోని రైతు సేవా కేంద్రానికి 20 కుర్చీలు, ఆరోగ్య కేంద్రానికి 14, కమ్యూనిటీ భవనానికి 111 కుర్చీలను వెంకట్రామ్ పంపిణీ చేశారు. మొత్తం ₹1,00,000 విలువ కలిగిన 145 కుర్చీలను కార్యాలయాలకు అందజేసినట్లు కోసూరు శివనాగమల్లేశ్వరరావు తెలిపారు. గ్రామ అభివృద్ధికి సహకరించిన గ్రామస్తులకు ఈ సందర్భంగా శివనాగమల్లేశ్వరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. తొలుత మాజీ మంత్రి మండలి వెంకటకృష్ణారావు శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన విగ్రహానికి కమిటీ సభ్యులు గ్రామస్తులతో కలిసి వెంకట్రాము పూలమాలలతో నివాళులు సమర్పించారు. గ్రామంలో నిర్విరామంగా నిర్వహిస్తున్న మండలి వెంకటకృష్ణారావు ఉత్సవ కమిటీ సభ్యులను వెంకట్రాం ఘనంగా సన్మానించారు. గ్రామానికి చెందిన శనక రాంబాబు, శీలం శ్రీరాములు, కోసూరు ధనుంజయరావు, కోసూరు శివనాగమల్లేశ్వరరావు, బీజేపీ మండల అధ్యక్షులు శనక ప్రశాంత్, కోసూరు మునీంద్ర, మాజీ ఎంపీటీసీ సభ్యులు Ekkati Hanuman, Repalle Venkata Subbarao, ration shop dealer Kosuru Subbarao, Indian gas distributor Kosuru Gopichand, Kosuru Ramarao, గ్రామ టీడీపీ అధ్యక్షులు సనకా నగేష్ బాబు, ఎక్కటి శ్రీనివాసరావు, కోసూరు పవన్, శ్రీ లక్ష్మీ ఫర్టిలైజర్స్ బడే రమణ, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు కాగితాల సాంబయ్య, గరికపాటి కృష్ణప్రసాద్, ఎక్కటి రేణుకయ్య, గరికపాటి లక్ష్మీ శ్రీనివాస్, బడే వినయ్, ఎక్కటి గిరిధర్, కోసూరు సతీష్, సనకా చిరంజీవి, జనార్దన్, పంచాయతీ ఉప సర్పంచ్ కోసూరు రామకృష్ణమూర్తి, శ్రీ ఆంజనేయ ఫర్టిలైజర్స్ ఎక్కటి సురేష్, కోసూరు కుటుంబరావు, గరికపాటి ధనశేఖర్, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్ కోసూరు కోటేశ్వరరావు, దొమ్ము మల్లికార్జునరావు, సనక రవి కిరణ్, కొలుసు బాబురావులు తమ వంతు సహకారాన్ని అందించారు. మార్చిరీ బాక్స్ సంరక్షణకు దాత సహకారంతో 35,000 రూపాయలతో ఏర్పాటు చేసిన షెడ్డును మండలి వెంకట్రాం ప్రారంభించారు. గ్రామ ప్రముఖులు కోసూరు గోపాలకృష్ణమూర్తి, లక్ష్మీ కాంతమ్మల జ్ఞాపకార్థం వారి కుమారులు కోసూరు అంజయ్య, వెంకటేశ్వరరావు, రవిలు షెడ్డును నిర్మించారు. గతంలో వీరే మార్చురీ బాక్స్ ను సమకూర్చిన విషయం విదితమే. కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పోషడపు రత్నగోపాల్, పిఎస్సిఎస్ చైర్మన్ కోసూరు నాగమల్లేశ్వరరావు, నీటి సంఘం చైర్మన్ భోగిరెడ్డి సాంబశివరావు, సనక ప్రసాద్, ఎక్కటి రామాంజనేయులు, పంచాయతీ కార్యదర్శి కుంపటి కోటేశ్వరరావు, వ్యవసాయ శాఖ సహాయకులు సుదర్శన్, డిజిటల్ అసిస్టెంట్ ఎక్కటి నాగరాజు, మాజీ ఉప సర్పంచ్ కోసూరు రామాంజనేయులు, బడే రామకృష్ణ, కోసూరు మహేష్, కోసూరు వేణుగోపాలరావు, కోసూరు సుధాకర్, కోసూరు నరేష్, కోసూరు సీతారామాంజనేయులతో పాటు దాతలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.